వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులకు బొత్స సంచలన ప్రకటన వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కొత్త శుభవార్త ఏమైనా వింటారు అనుకుంటే అదే పాత చేదు వార్త మరొకసారి అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎప్పటి నుంచో అంగన్వాడీ ఉద్యోగులంతా కూడా సమ్మె చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి వారి యొక్క సమస్యలన్నీ కూడా తీరుస్తారని చర్చలు అయితే పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క చర్చలు అనేది కూడా విఫలం కావడం జరిగింది. మనం ఇక్కడ గమనించవచ్చు. అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వం చర్చలు విఫలం. అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వం జరిపిన చర్చలు అయితే విఫలమయ్యాయి. ప్రస్తుతం వేతనాలు పెంచే స్థితిలో ప్రభుత్వం లేదన్న మంత్రుల కమిటీ స్పష్టం చేసింది. చూసారు కదండి, ఏదైతే జీతాలు పెన్షన్ పెంచమని ఇందాక నుండి ఎప్పటి నుంచో అడుగుతున్నప్పటికీ కూడా మనకు వచ్చే అప్డేట్స్ ప్రకారం అయితే జీతాలు పెంచే అవకాశాలే లేదని అయితే ప్రభుత్వం నుంచి తేల్చి చెప్పేశారు. మరి కామెంట్స్లో ఇందాక నుంచి అంగన్వాడీకి సంబంధించిన వివరాలు అయితే తెలియజేయమని మన ఛానల్ ద్వారా కమ్యూనిటీ సెక్షన్లో అయితే తెలియజేశారు ఉద్యోగులు. మరి వారి కోసం అయితే ఈ యొక్క అప్డేట్స్ అనేది తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. జీతాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో పెంచే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఇక గ్రాట్యుటీ అమలుపై కోర్టు ఉత్తర్వులు అయితే తెచ్చుకోవాలన్న మంత్రుల కమిటీ ఆదేశించింది. సంక్రాంతి తర్వాత మరోసారి చర్చిద్దామని మంత్రి బొత్స సజ్జల సిఎస్సి యొక్క సందర్భంగా తెలియజేశారు. చూశారు కదండి, ఈ యొక్క చర్చలు అనేది విఫలం కావడమే జరిగింది. జీతాలు అనేది ఇప్పటికీ కూడా పెంచే ఆస్కారం అయితే కనిపించడం లేదు. మరి చూడాలి, మరి ఈ యొక్క కొత్త సంవత్సరంతో ఇంకేమైనా అప్డేట్స్ రావడం జరుగుతుందో లేదా అనేది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇకపోతే ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఈ యొక్క డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు ఎప్పటికల్లా పడతాయి, అలా అదేవిధంగా కొత్త కొత్త సంవత్సరంతో ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు పడే అవకాశాలు ఉంటుందా లేదా అనే పూర్తి సమాచారాలు కూడా అందడం జరుగుతుంది. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.